నాకు కాలే రాలేదు కదా మీ దగ్గర నుంచి.
ఈ నెంబర్ నుంచి కాదండి, 9618184131 నెంబర్ నుంచి కాల్ చేసినాము. నా నెంబర్ నుంచి చెప్తలేరని ఈ నెంబర్ నుంచి చేసిన.
చెప్పండి.
ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ తూప్రాన్పేటలో చనిపోయారు కదా సంధ్య అనే పాప.
అవునండి,
ఓకే, ఇక్కడ నైట్ వాచ్మెన్ కానీ ఎవరు లేరు అక్కడ?
ఉన్నారు.
మరి ఉన్నప్పుడు నైట్ దునికి చనిపోతే తెల్లారిందాక వాళ్ళు చూసేవాళ్ళు లేరు అక్కడ. హలో,
చెప్పండి చెప్పండి.
మీరే సమాధానం చెప్పాలి దానికి, ఏం జరుగుతుంది హాస్టల్ అని. ఇంకా చాలా హాస్టల్ చూసుకుంటే ఫుడ్ పాయిజన్ అవుతుంది, పురుగులు అన్నం అంటుర్రు. ఇంకొక విషయం ఏంటంటే, మీకు పేరెంట్స్ వచ్చినప్పుడు మీరు బెదిరిస్తున్నారట, మీకు కేసులు పెడతాం ఎక్కువ మాట్లాడతామని చెప్పి బెదిరిస్తున్నారట.
ఎవరు
మీరే
ఎవరు బెదిరిస్తున్నారండి?
మీరే అండి. తల్లిదండ్రులు సీటు కోసం వస్తే మాకు దగ్గరలో ఒక సీట్ రాయని చెప్తే మీరు ఎక్కువ మాట్లాడితే కేసు పెడతా, పొజిషన్లో కేసు పెడతా అని బెదిరిస్తున్నారట.
ఎవరు అట్లా బెదిరించట్లేదు, కరెక్ట్ కాదు.
తల్లిదండ్రులు ప్రిన్సిపల్ సెక్రటరీ పోతాం వాళ్ళందరూ.
మీరు సెక్యూరిటీ సార్ దగ్గర దగ్గరకు వచ్చి రాళ్ళు, అందుకే మేము లైవ్లో మీకు కాల్ చేసినా మీరు ఫోన్ లిఫ్ట్ చేయలే. సార్ దగ్గరనే మేము సెక్యూరిటీ సార్ దగ్గర తీసుకుపోతాం వాళ్ళని, పేరెంట్స్ని. ఇట్లా బెదిరిస్తే ఎట్లా అండి మీరు?
నిన్న ఒక సీటు పంపిస్తే కూడా అందుబాటులో లేరు. అక్కడ నవీన్ అనే వాళ్ళు బెదిరిస్తున్నారంట.
నవీన్ ఎవరు?
ఎవరు బెదిరించట్లేదు, ఎవరు బెదిరించట్లేదు.
అలా నవీన్ అబ్బాయి కూర్చున్నాడు. ఆర్సో పైన నవీన్ గారు ఎవరండి?
మీరు తప్పు మాట్లాడొద్దు.
తప్పు మాట్లాడే అవసరం మాకేంటి?
ఎవరు బెదిరించట్లేదు.
ఇప్పుడు RCO పైన నవీన్ ఉన్నాడా? నవీన్ అనే వ్యక్తి ఉన్నాడా మీ దగ్గర? నవీన్,
ఎప్పుడు అందుబాటులో ఉండదు మేడం. ఏమో ఎప్పుడు ఫోన్ చేసినా బెదిరిస్తుడు. నల్గొండ RCO వాళ్ళు అందరూ ఎందుకు ఏమో ప్రసాద్ పైన షకీనా మేడం అట్లా చేస్తుంది, ఇప్పుడు ఉన్నాం కూడా అట్లా చేస్తుంది.
మీరు ఏదున్నా కానీ ఎందుకు సమాధానం చెప్పాలి కదండి, ఇట్లా బెదిరిస్తే ఎట్లా?
సమాధానం చెప్తూనే ఉంటాం, ఎవరు బెదిరించట్లేదు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు. మరి ఆఫీసర్ ఉన్న దేనికి, నెంబర్ ఉన్న దేనికి?
మీరు
సరే, అసలు ఎందుకు జరుగుతుంది అట్లా? విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు అంటే దేనికి? మీరు సరిగా ఫుడ్ పెట్టినందుక, హాస్టల్ తనిఖీ చేయనందుక, ఎవరి లోపం ఉంది? హలో,
చెప్పండి, అది ఎంక్వైరీ జరుగుతుందండి.
ఓకే, ఎంక్వైరీ జరుగుతుంది సార్. చాలా హాస్టల్లో ఇదే పరిస్థితి, ఎందుకు జరుగుతుందని
ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తారు.
ఇప్పుడు ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తారు.
సెక్రటరీ సార్ ఏమో పంపిస్తాడు, ఆర్సో పైన వాళ్ళు ఏమో బెదిరించి లైన్లో పెట్టి నిన్న పంపిస్తే రెస్పాండ్ చేయలేదు. నేను పంపిస్తే
అది పరిస్థితి.
ఫోన్ మాట్లాడినందుకు తిట్టినారు, ఫోన్ మాట్లాడిపించినందుకు.
ఏదో విషయం కూడా ఇట్లా మీరు పాపం వాళ్ళు ఏదో సీట్ కోసం వచ్చారు, వాళ్ళు తిట్టి పంపించే ఎందుకని మీరు అట్లా?
షకీనా మేడం లాస్ట్ టైం RCO గారు ఇట్లా చేస్తేనే
ఇంతకుముందు అక్కడ నల్గొండ హాస్టల్ షకీల్ మేడం ఉంటే కూడా ఇలా ఇలా చేస్తేనే ఆమె కంప్లైంట్ ఇచ్చి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది ఆమెని.
మీరు నిజం తెలుసుకొని మాట్లాడండి. ఎవరు చెప్పిన మాట నమ్మాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళ వర్షన్ వింటారు, మా వర్షన్ వినకుండా మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి మీకు?
హలో, ఏ మోషన్ తెలియకుండా
మీరు రెండు వర్షన్స్ విని మాట్లాడాలి, ఒకటే వర్షన్ విని మీరు మమ్మల్ని
మాట్లాడండి.
చెప్పండి మరి.
క్వశ్చన్ చేయొద్దు.
ఆ వర్షం మీ ఆ వర్షం చెప్పండి, మీ వర్షం చెప్పండి.
మేము ఎవరితో అట్లా మాట్లాడలేదు, అట్లా ఎవరిని బెదిరించలేదు.
అసలు ఆ పేరెంట్స్ మేము తీసుకొస్తానండి మీ దగ్గరికి, మీ దగ్గరే పంపిస్తాం.
సెక్రటరీ సార్కే తీసుకోవాలి.
సెక్రటరీ దగ్గర తీసుకుపోయి చెప్పిస్తాం, అప్పుడు చెప్పండి సమాధానం.
సరే సరే అండి.
ఓకే.